Bigg Boss Telugu season 9లో ఈ వారం కెప్టెన్సీ టాస్క్ను బిగ్ బాస్ మరోసారి సపోర్టింగ్ టాస్క్గా హౌస్మేట్స్ చేతిలోనే పెట్టేశాడు. కెప్టెన్సీ పోటీదారులైన తనుజ, ఇమాన్యుయల్, రీతు, భరణి, సుమన్ శెట్టి, దివ్యలను కాకుండా మిగిలిన వారందరూ కూడా బీబీ స్టేషన్ అనే రైల్ సెటప్లో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో బజర్ కొట్టినప్పుడు ఎవరైతే వేగంగా వెళ్లి డ్రైవర్ సీట్లో కూర్చుంటారో వారు కెప్టెన్సీ రేసులో ఉన్న ఒకరిని తొలగించి దానికి సరైన కారణం చెప్పాల్సి ఉంటుంది. అంతేకాకుండా కెప్టెన్సీ రేస్ నుండి అవుట్ అయిన వారు కూడా తిరిగి డ్రైవర్ సీట్లో కూర్చొని వేరే వారిని తొలగించే అవకాశం ఉంటుంది. టాస్క్ ప్రారంభం కాగానే భరణి, సుమన్ శెట్టి మొదటగా కెప్టెన్సీ రేస్ నుండి అవుట్ అయ్యారు. ఈ సమయంలో మిగిలిన వారందరికంటే వేగంగా అందరినీ తోసుకుంటూ వెళ్లి ట్రైన్ డ్రైవర్గా దివ్య కూర్చుంది. దీంతో దివ్యకి బిగ్ బాస్ బంపర్ ఆఫర్ ఇచ్చి ఇమాన్యుయల్, తనూజ, రీతులలో ఎవరిని తొలగించాలనుకుంటుందో చెప్పమని అడిగాడు. దివ్య కాసేపు ఆలోచించి వెంటనే తనూజ పేరు చెప్పింది. దివ్య తనూజను తొలగించడానికి చెప్పిన కారణాలు: గత వారం తన కెప్టెన్సీ సమయంలో ఇమాన్యుయల్ నాకు సపోర్ట్ చేశాడు కాబట్టి నేను అతన్ని తొలగించాలనుకోవడం లేదు. అలాగే రీతు నన్ను వచ్చి సపోర్ట్ చేయమని అడిగింది కాబట్టి రీతుకు నేను సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. అందుకే వారిద్దరిని రేసులో ఉంచి తనూజను తీసేయాలనుకుంటున్నాను అంటూ చెప్పింది. దివ్యకి తనూజకు అస్సలు పడదన్న సంగతి అందరికీ తెలిసిందే. దివ్య అందరి ముందు క్లోజ్గా ఉన్నా కూడా వెనుక తనూజకు గోతులు తవ్వుతూ ఉంటుంది. తన చేతుల మీద తనూజను కెప్టెన్ చేయాలనుకొని సందు దొరకగానే ఆమెను రేస్ నుండి తొలగించేసింది. దీంతో Bigg Boss Tanuja captaincy race నుండి అవుట్ అయ్యారని ప్రకటించాడు. మొత్తంగా దివ్య అనుకున్నది సాధించి తనూజను రేస్ నుండి తప్పించగలిగింది. మరి దివ్య తనూజను ఇలా మోసం చేయడం కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.